హాయ్ అండి, welcome to Sridevi garden. మరి ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మన టెర్రస్ గార్డెన్ అయితే ఇక తీసేయాలని అనుకుంటున్నాను నేను. మరి నేను టెర్రస్ గార్డెన్ ఎందుకు తీసేయాలనుకుంటున్నాను, ఈ మొక్కలన్నీ ఎందుకు మరి వదిలేయాలనుకుంటున్నాను అనేది మీకు ఇంకొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇప్పుడైతే మన టెర్రస్ గార్డెన్ పరిస్థితి అయితే ఎలా ఉందో అయితే ఒకసారి మీకు చూపించాలనుకుంటున్నాను. ఒకసారి అయితే మొక్కలన్నీ కూడా చూసేయండి. మరి ఇవన్నీ గులాబీ అంట్లు. ఇంతకుముందు మనం వీటిని అయితే కటింగ్ చేసుకున్నాం. ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇవి చూస్తున్నారు కదా, అందంగా పువ్వులతోటి ఇలా మొగ్గలతోటి చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఈ మొక్కలన్నీ తీయడానికి నాకైతే ఇష్టం లేదు, కానీ కొన్ని పరిస్థితుల వల్ల తప్పట్లేదు. టెర్రస్ గార్డెన్ ఇలాగా వదులుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. చూసేయండి, కూడా చూసారా, మనం ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఇలా చిగుర్లు అనేవి వచ్చేసి పువ్వులతోటి మొక్కలన్నీ కూడా చాలా అందంగా అయితే ఉన్నాయండి. ప్రతి గులాబీ మొక్క కూడా ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తూ ఉంటాయి. అలాగే మనం మొక్క మొదలు కూడా బోన్ మిల్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి పదిహేను రోజులకి నెల రోజులకి ఒకసారి మట్టిని లూజ్ చేసుకుని ఇచ్చినట్లయితే ఈ విధంగా అయితే చాలా అయితే బాగుంటాయి. అలాగే నేను బంతి మొక్కలు కూడా తీసుకొచ్చి అయితే పెట్టడం జరిగింది. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది క్లోజప్ చూపించండి. చూస్తున్నారు కదా, ఇది మల్బరీ. మీకు కనిపిస్తున్నాయో లేదో, ఇదంతా మల్బరీ ఫ్లవరింగ్ అండి. ఇప్పుడైతే పూత అయితే స్టార్ట్ అయ్యింది. ఈ పూత ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మనకి ఇది కాయ కింద అయితే మారుతుంది. ఇది చాలా స్వీట్గా ఉంటాయి. నేను ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ పాట్లో పెట్టాను. ఈ విధంగా కాకుండా మనం కొంచెం గ్రో బ్యాగ్ సైజు పెద్దది తీసుకున్నట్టయితే, అంటే కంటైనర్ పెద్దదైతే కొంచెం బలంగా ఏదైనా ఇస్తూ ఉంటే ఇంకా కొంచెం పెద్ద మలబరీస్ అయితే రావడం జరుగుతుంది. ముందు ఈ మొక్కలు కూడా ప్రూనింగ్ చేసినప్పుడు మీకు చూపించానండి గార్డెన్లో, చూశారు కదా. ఇదంతా కూడా చాలా చక్కగా చిగురులతో అయితే ఎలా వచ్చేస్తుందో. ఇది ఉసిరి మొక్క. అలాగే ఈ రేగుపండు మొక్క కూడా దగ్గరగా ప్రూనింగ్ చేసేసాను. ఇప్పుడు మనం ప్రూనింగ్ చేయడం వల్ల ఇది చిగుర్లు వచ్చి మళ్ళీ పూతతోటైతే స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మళ్ళీ ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ మొక్కనైతే చూపిస్తాను. ఇదైతే మాత్రం తీను. ఇదైతే చాలా చక్కగా అయితే ఉంది. కాయలు కూడా చాలా స్వీట్గా ఉంటున్నాయి. అలాగే ఎక్కువ క్రాప్ అనేది కూడా మనం తీసుకుంటున్నాం దీని నుంచి. అందుకని చెప్పేసి ఈ మొక్కనైతే ఖచ్చితంగా ఉంచుకుంటాను. మీరు కూడా ఎవరైనా గ్రాఫ్టెడ్ మొక్క దొరికితే కనుక ఖచ్చితంగా ఈ మొక్కను పెంచుకోవడానికి ట్రై చేయండి. దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలాగే మనకి ఇంట్లో నిత్యం వాడుకునేది కరివేపాకు మొక్క కాబట్టి కరివేపాకు మొక్క కూడా తప్పకుండా పెంచుకోండి. లేని వాళ్ళు కూడా పెట్టడానికి ట్రై చేయండి. అంటే మరీ పెద్ద మొక్క కాకుండా చిన్న మొక్క తీసుకున్నట్లయితే చాలా ఈజీగా గ్రో అవుతూ ఉంటుంది. అలాగే మనం మొక్క బలానికి మనం బియ్యం కడిగిన నీళ్లు లేదంటే కూరగాయల తుక్కు అది ఇస్తూ ఉంటే, అలాగే సాయిల్ కూడా ఇలా గట్టిపడినివ్వద్దు. మనం లూజ్గా ఉంచుకుంటే, ఇలా లూజ్గా ఉంటే ఎప్పుడు కూడా మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. స్టార్ట్.
అలాగే టెర్రస్ గార్డెన్లో ఇది కూడా నాకు చాలా ఇష్టమైన మొక్క అండి, స్వీట్ లెమన్ మొక్క. చూస్తున్నారు కదా కాయలతో అయితే ఎలా ఉందో. ఇది ఎప్పటికప్పుడు కాయలు, ఇప్పుడు ఈ కాయలు నేను కోసుకున్న తర్వాత మళ్ళీ పూత అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ మొక్కను కూడా నేనైతే ఉంచుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే టెర్రస్ గార్డెన్ తీసేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని మొక్కలకైతే ప్రాముఖ్యం అయితే ఇస్తాను, అది ఖచ్చితంగా. అది మనం వాడుకునే మొక్కలకైతే మాత్రం అందులో ఇది నిత్యం అంటే ఆరు నెలలకు ఒకసారి మనకి తప్పకుండా ఫ్రూటింగ్ అనేది వస్తూ ఉంటుంది. నేను త్రీ ఇయర్స్ నుంచి ఈ మొక్కను చూస్తున్నాను. ఆరు నెలలకు ఒకసారి నేను హార్వెస్ట్ అయితే చేసుకుంటూ ఉంటాను. మీకు అలాగే పాత వీడియోల్లో కూడా చాలాసార్లు చూపించడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి మొక్కను కూడా మీకు తీసుకోవచ్చని అయితే చెప్తున్నాను నేను. అలాగే ఇప్పుడు మనకి సీజన్ ప్రకారం కొత్తిమీర కానీ, ఆకుకూరలు చుక్కకూర, పాలకూర, గోంగూర అలాంటి ఆకుకూరలు ఏం వేసుకున్నా కూడా ఇలా చూశారు కదా, మనం బయట తీసుకున్న వాటి కంటే కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది ఈ ఆకు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకుంటూ ఉండొచ్చు. మరి ఇది కూడా చూస్తున్నారు కదా, ఇది కొత్తిమీర లాగానే ఉంటుంది. మరి ఇది కొత్తిమీర అయితే కాదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి తప్పకుండా. దగ్గర నుంచి చూస్తున్నారు కదా, ఇది కొత్తిమీర కాదు, కొత్తిమీర మొక్క అయితే కాదు. ఇది ఏ మొక్క అనుకుంటున్నారో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మరి ఇదండి ఈరోజు వీడియో. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.